రామచంద్రపురంలో మగవరపు అమ్మిరాజు గారు అడ్వకేట్గా కాకుండా సమాజ సేవకుడిగా ముందుకు వచ్చారు. డ్రగ్స్ నిర్మూలన కోసం ప్రత్యేక డ్రైవ్ని ఏర్పాటు చేశారు. యువతలో డ్రగ్స్ పై అవగాహన కల్పిస్తూ కార్యక్రమం చేపట్టారు. డ్రగ్స్ లేని సొసైటీనే మన లక్ష్యం అంటూ నినాదాలు చేపడుతూ ప్రజలకు సందేశం ఇచ్చారు.
Dummalapati Satyanarayana, మాజీ బార్ అసోసియేషన్ అధ్యక్షులు, రామచంద్రపురం. ఈరోజు ఈ సమాజంలో ఈ మత్తు పదార్థాల్లో డ్రగ్స్ ఎక్కువయ్యి సమాజం చాలా అధ్వాన స్థితిలోకి వెళ్తుంది. ఎందుకంటే పిల్లలు తల్లిదండ్రులు అయిన మేము పిల్లల్ని స్కూల్కి పంపిస్తుంటే మరి యాజమాన్యం యొక్క కనుసన్నల్లోనే ఈ గంజాయి మత్తు పదార్థాలు జరుగుతున్నాయని మాకు తెలుస్తుంది. అలాగే అన్ని కాలేజీల్లోని ఈ గంజాయి మత్తు పదార్థాల కోసం యాంటీ డ్రగ్స్ వ్యతిరేక దినోత్సవంగా మేము మండల లీగల్ సర్వీస్ అథారిటీ తరఫున కొన్ని క్యాంపులను నిర్వహించడం జరిగింది. రామచంద్రపురం మండల లీగల్ సర్వీస్ అథారిటీ తరఫున. ఎందుకంటే ప్రతి స్కూల్లోని ఈ క్యాంపులు మేము నిర్వహించి తల్లిదండ్రులకు పిల్లలకు ఈ వ్యవస్థ పైన కొంత అవగాహన కల్పించడం జరుగుతుంది. ఏది ఏమైనప్పటికీ ఈ మత్తు పదార్థాలకి పిల్లలు విద్యార్థులు మరి బానిసలయ్యి వాళ్ళ యొక్క బంగారు భవిష్యత్తుని నాశనం చేసుకుంటున్నారని కనుక ప్రభుత్వం స్పందించి ఈ లీగల్ టీముల్ని, అలాగే మొన్న హోమ్ మినిస్టర్ గారు చెప్పారు, లీగల్ టీముల్ని వేసి మరి ఆ యొక్క గంజాయి కోసం మరి వారు అరికట్టడం జరుగుతుంది. ఇంకా అక్కడక్కడ జరుగుతున్నాయి కాబట్టి అవన్నీ ఖండించమని ప్రభుత్వానికి సలహా ఇస్తూ మరి విద్యార్థులు బంగారు భవిష్యత్తుని నాశనం చేసుకోకుండా కాలేజీకి వెళ్ళేటప్పుడు తల్లిదండ్రుల యొక్క కష్టాన్ని మీరు గుర్తించుకొని తదనుగుణంగా నడుచుకుని ఉన్నత స్థానానికి వెళ్ళాలని ఆశిస్తూ మరి యాంటీ డ్రగ్స్ దినోత్సవాన్ని మరి మేము జరుపుకుంటాం జరిగింది. అందుకే కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం దీనిపైన ఉక్కుపాదం వేయాలని, ఎక్కడైతే ఈ యొక్క మత్తు పదార్థాలు గంజాయి, డ్రగ్స్, హెరాను ఇలాంటి పదార్థాలు ఎక్కడైతే ఉన్నాయో వాటి మీద నిఘా పెట్టి ఈ సమాజానికి, విద్యార్థులకు, అలాగే వ్యవస్థలో ఉన్న ప్రతి వారికి భవిష్యత్తు కల్పించాలని కోరుకుంటూ రామచంద్రపురం మండల న్యాయ సేవ అధికార సంస్థ ద్వారా Dummalapati Satyanarayana, అడ్వకేట్, రామచంద్రపురం.